హాయ్ అందరికీ, welcome to ManuramDiaries. ఈ వీడియోలో నేను Temple Style pulihora try చేశానండి. గుడిలో పెట్టే ప్రసాదం పులిహోర ప్రసాదం అందరికీ బాగా ఇష్టం కదండి. ఎలాంటి పొడులు యూజ్ చేయకుండా నేను ఇక్కడ పులిహోర తయారీ చూపించాను. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. పులిహోర కోసం నేను 2 గ్లాసుల బియ్యాన్ని తీసుకున్నాను. 2 గ్లాసుల బియ్యాన్ని కడుక్కున్న తర్వాత ఒక గ్లాస్కి 1.5 చొప్పున నీళ్లు పోసి దాంట్లో పసుపు, ఉప్పు, కొంచెం నూనె వేసి అన్నంని వండుకున్నాను. పులుసు కోసం నేను చింతపండు గుజ్జును తీసుకున్నాను. దీంట్లోకి ఉప్పు, పసుపు, టేస్ట్ కోసం కొంచెం చక్కెర యాడ్ చేస్తున్నాను. మీకు ఇష్టమైతే బెల్లం యాడ్ చేయండి. ఒక వైపున నేను అన్నము, ఇంకో వైపున నేను చింతపండు గుజ్జును ప్రిపేర్ చేసుకుంటున్నాను. చింతపండు గుజ్జులో పచ్చిమిరపకాయలు యాడ్ చేశాను. అన్నం మనకు పొడి పొడిగా కావాలి పులిహోర కోసము. చింతపండు గుజ్జు చూడండి, ఈ రకంగా పులుసు మరిగించుకోవాలి దగ్గర పడేలాగా. అన్నం చూడండి ఎంత పొడి పొడిగా వండుకున్నాను. ఇలానే అన్నంని వండుకోండి. దీంట్లోకి నేను చింతపండు రసాన్ని, అదే చింతపండు గుజ్జుని యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం కొంచెం యాడ్ చేస్తూ కలుపుకోండి. దీన్ని పోపు వేసుకోవాలి మనము. గిన్నెలోకి నూనె వేసుకున్నాను. నూనె వేసుకున్న తర్వాత పల్లీలు, జీలకర్ర, ఆవాలు, కొన్ని ధనియాలు, ఎండుమిర్చి, నానబెట్టుకున్న శనగపప్పు, శనగలు, కరివేపాకు బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు, శనగపప్పు, శనగలు ఇవి బాగా ఫ్రై కావాలి. దీంట్లోకి సాల్ట్ యాడ్ చేస్తున్నాను. కొంచెం ధనియాల పౌడర్ యాడ్ చేస్తున్నాను. పసుపు బాగా కలుపుకోవాలి, బాగా వేయించుకోవాలి. ఈ పప్పు మిశ్రమాన్ని మనము రెడీ చేసుకున్న అన్నంలోకి కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోండి. అన్నం మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఆ పోపు అనేది మొత్తము అన్నానికి పట్టుకోవాలి. ఈ విధంగా పులిహోరని మొత్తం కలుపుకోవాలి. రెడీ అండి Temple Style pulihora. మీకు నచ్చితే ట్రై చేయండి. Thanks for watching. Like, comment, please subscribe. Thank you so much.